తమ్ముడు అమెరికాలో ఉంటాడు.
బయట ఉంటాడు. తమ్ముడే కదా? తమ్ముడే కదా?
ఆ.
చేను దగ్గరికి వస్తా అనుకుంటున్నా, మర్చిపోతున్నా.
ఇక అమ్మ ఈడనే ఉందా? అమ్మ ఉందా ఈడ?
ఆ, ఉన్నాయి.
ఇస్తారా మాకు?
ఆ, ఇస్తాను సార్.
ఇంటి దగ్గర ఉన్నాయా?
ఆ, ఇంటి దగ్గర ఉన్నాయి.
ఉన్నాయా? రమ్మంటారా? మళ్ళీ నేను పోయి రిటర్న్ అయ్యేసరికి ఎడబెట్టాలి.
ఇంటి ముంగల్నే.
తెలిసే.
తెలుసు సార్, వస్తారు కదా.
తెలుసు. ఒక 2 కేజీలు. సాయంత్రం వస్తా మరి పోయేటప్పుడు.
ఆ, నేను 5:30 దాకా ఉంటా ఇక్కడ.
5:30 దాకా ఉంటా.
ఆ.
ఓకే, ఆలోపు ఉంటే ఆలోపు తీసుకుంటా. ఓకే అండి. లేకపోతే రేపు పొద్దునైనా కానీ పోయేటప్పుడు వస్తా.
ఆ, ఇంటి దగ్గర ఉన్నాయి.
ఇంటి దగ్గరకు వస్తా.
150.
ఆ?
150.
కానీ కొంచెం పెద్దగా ఉన్నాయి.
ఆ, వాళ్ళది వేరే రకం, మాదేమో లోకల్. ఇది.
ఆ?
ఇది లోకల్ వెరైటీ, అలాగే హైబ్రిడ్.
హైబ్రిడ్.
ఇవి లోకల్ కాదా?
మాదే లోకల్.
అచ్చా
ఇది వెరైటీ రకం.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ రకాలు ఇలా చాలా రకాలు ఉన్నాయి.
రకమా?
అట్లా మళ్ళీ మేము ఆవు పెండ వేస్తాం బాగా. ఆవు పెండ, ఆవు తాత.
బాగానా?
ఆ, బాగే తాత.
ఈ బిజినెస్ తోట పెట్టించినావా?
ఆ,
అవునా? ఎట్లా అమ్ముతున్నావు?
150 తాత.
50 అమ్ముతున్నావు.
ఉమ్.
మరి మీ సారు?
మా సారు కారు.
మీ సారు కారు, నీకు ఇదా?
ఆ.
ఆ.
అన్నీ ఒకటి ధర ఉన్నాయా? అవి సూపర్ పెట్టా.
ఆ, ఇవి కొంచెం తక్కువ రేటు.
ఎన్ని రోజుల దాకా పనిచేస్తారా ఇవి?
తక్కువ ఉన్నాయా?
వారం దాకా తినొచ్చు.
వారం దాకా ఉంచుకుంటూనే ఉంటాయా?
వారం దాకా పాడుగావు, మంచిగా ఉంటాయి. ఉమ్.
వీటి పేరేమంటారు?
ఏంటి?
డ్రాగన్ పండ్లు.
డ్రాగన్ పండు.
ఉమ్.
అవి ఎట్లా ఇస్తున్నావు?
ఇవి 100. 100 రూపాయలకి.
ఉన్నాయా మంచిగా?
మంచిగా ఉంటాయి. ఇవే తీయగా ఉంటాయి. ఇంకా చిన్నగా ఉన్నాయని తీసుకోరు కానీ ఇవే మంచిగా ఉంటాయి. ఎవరికైనా ఒకటి ఎక్కువ వేయమంటే, కొసరు వేయమంటే ఇవ్వచ్చు. తక్కువ 100కే అడుగుతారు కొంతమంది. వాళ్ళకి ఇవి ఇస్తా అని చెప్తా కదా.
అవన్నీ కూడా ఉండే.
తీసుకుపోయింది, రెండు సార్లు తీసుకుపోయినా.
తీసుకుపోయినావా?
లేదు లేదా, తిన్నా.
రాళ్ళకు బిళ్ళ అన్ని పనిచేస్తాడు ఇవి.
ఆ?
రాళ్ళు కూడా పనిచేస్తాయి. రాళ్ళు కింద రాళ్ళు ఉన్నా కచ్చలు ఉన్నా కానీ తీసేస్తాడట.
అన్నిటికీ పని ఇక అయిపోతే ఈ సీజన్. ఇక పువ్వులు వచ్చింది కదా, అయిపోయింది ఇక.
అయిపోయిందా?
ఇక సీజన్ అయిపోయింది ఇక దగ్గర.
మళ్ళా రావాలి మొగ్గలు ఇప్పుడు మళ్ళీ మేము.
ఇక మళ్ళీ.